హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ ములక్కాయతోని రసం చేస్తున్నానండి. టేస్ట్ మట్టి చాలా బాగుంటుంది. వీడియోలో చూద్దాం రండి. ములక్కాయలు పావు కేజీ తీసుకున్నా, కడిగి కడి చేసి పెట్టుకున్నా. పావు కేజీకి ఐదు వచ్చినాయండి ములక్కాయలు. రెండు పెద్దవి టమాటాలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నా. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నా. శనగపప్పు పావు టీ స్పూన్ తీసుకున్నా. ధనియాలు పావు టీ స్పూను, మిరియాలు పావు టీ స్పూను, ఎనిమిది ఎండుమిర్చి తీసుకున్నా, ఒక ఆరు ఎల్లిపాయలు తీసుకున్నా, కొంచెం కరివేపాకు తీసుకున్నా. ఇది వేయించడం కోసం అండి ఇవి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకున్నా. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మూడు ఎండుమిర్చి తుంచి పెట్టుకున్నా, ఎల్లిపాయలు దంచి పెట్టుకున్నా, పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నా, కొంచెం కొత్తిమీర తీసుకున్నా. ఇప్పుడు ఇందులో కుక్కర్లో వేసుకోవాలండి. ములక్కాయలు కడి చేసుకున్నాయి. టమాటాలు కూడా ఇందులోనే వేసుకుందాం. చింతపండు కూడా ఇందులోనే వేసుకుందాం. పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. ఈ ముక్కలు మునిగేంత వరకు పోసుకుందాం. ఇప్పుడు దీనికంటే ఫస్ట్ ఇవి వేయించుకుందాం అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో శనగపప్పు వేసుకోవాలి. అట్లనే ధనియాలు కూడా వేసుకుందాం. మిరియాలు కూడా వేసుకోవాలి. స్టవ్ తగ్గించుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఇందులోనే ఎల్లిపాయలు కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేగనివ్వాలండి.
ఇప్పుడు ఇవన్నీ వేగినాయండి, దించుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసినాం కదండి ములక్కాయలు, ఇవి స్టవ్ మీద పెట్టుకుందాం. లేదా మూత పెట్టుకొని విజిల్లు పెట్టుకోవాలి. రెండు మూడు విజిల్లు రావాలండి, అప్పటి వరకు ఉంచుదాం. వేయించి పెట్టుకున్నవి ఉన్నాయి కదండి, ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి మిక్సీ పట్టడం అయిపోయింది. ఇదిగోండి మూడు విజిల్లు వచ్చినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఎమ్మడే మూత తీయొద్దు. ఇప్పుడు ఆవిరంతా పోయేటట్టు తీసుకున్నాం. ఇప్పుడు ఈ విజిల్ తీసేద్దామండి. చూద్దాం ఇది ఉడికిందా లేదో. ఇదిగోండి ఇప్పుడు పప్పు గుత్తి ఉంది కదా, దీన్ని పెట్టి మెత్తగా అనుకోవాలి. ఇట్లా మూడు విజిల్లు రాగానే స్టవ్ ఆఫ్ చేసిందండి. ఇప్పుడు ఇది పక్క పెట్టి ఈ గిన్నెలో ఉంచుకుందామండి అన్ని వాటర్ అంతా. ఇంకా కొన్ని వాటర్ పోసుకుందామండి ఇందులో. ఇదంతా మళ్ళొకసారి ఇట్లా రుబ్బుకోవాలి. కాలుతో చేయి పెట్టి పిసితే కాలుతుందండి, దీన్ని పెట్టి ఇట్లా అనుకోవాలి. ఇప్పుడు ఇది కూడా వడపోసుకుందాం అంతా. ఇప్పుడు ఇది టేస్ట్ చూసుకోవాలండి, పులుపు ఎట్లుందో. పులుపు కొంచెం ఉందండి. ఈ వాటర్ పోసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులోనే వేయించి పెట్టుకొని పొడి చేసుకున్న పొడి ఉంది కదండి, ఇందులో కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఉప్పు కారం ఎట్లుందో టేస్ట్ చూద్దాం. ఉప్పు కారం కరెక్ట్ సరిపోయిందండి. ఇందులో కారం వేయవలసిన అవసరం కూడా లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇది మసలు పెట్టాలండి. ఇది ఇదంతా మసులుతుందండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర కూడా ఇందులో ఉడికితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇదంతా మసులుతుంది. మంచి స్మెల్ వస్తుందండి ఇది రసం. ఇప్పుడు ఇది దించుకొని తాలింపు కోసం చిన్న మూకుడు పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం. పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపు అంతా రసంలో పోసుకుందామండి. అంతేనండి, ములక్కాయ రసం అయిపోయింది. ఈ రసం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వంటతోని మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.